ఏపీలో ఎన్నికలు జరుగుతున్న వేళ పింఛన్లు రాకుండా ఆగిపోయాయి. పింఛన్లు రాకపోవటానికి టీడీపీనే కారణమంటూ అధికార వైసీపీ ప్రజలకు అబద్ధాలు చెబుతుందని టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు మండిపడ్డారు. పింఛన్లు ఆపాలని తాము ఎవరినీ కోరలేదని, అనవసరంగా తమను బ్లేమ్ చేస్తున్నారని Chandrababu మండిపడ్డారు. పింఛన్దారులందరికీ పింఛన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో పింఛన్ వస్తున్న వారందరికీ వెంటనే పింఛన్ వచ్చేలా చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారికి అలాగే రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి ఫోన్ చేసి కోరారు Chandrababu నాయుడు. రాష్ట్రంలో ఇప్పటి వరకు పెన్షన్ పొందుతున్న వారందరికీ పెన్షన్ ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని సీఈఓ ముఖేష్ కుమార్ మీనా, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డికి టీడీపీ అధినేత Chandrababu ఫోన్ చేసి చెప్పారు. ఇంటింటికి పింఛన్లు పంపిణీ చేసేలా తొందరగా చర్యలు తీసుకోవాలని కూడా కోరారు. పింఛన్ల పంపిణీకి ఈసీ ఎలాంటి ఆంక్షలు విధించలేదని, వృద్ధులు, దివ్యాంగులకు ఇంటి వద్దే అందించాలని సూచించారు. ప్రత్యామ్నాయ ఏర్పాట్ల ద్వారా వెంటనే పింఛన్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. వేసవి ఎండల్లో వృద్ధులు ఇబ్బంది పడకుండా చూసే బాధ్యత ప్రభుత్వానికి ఉందని, ఎన్నికల వేళ వారిని ఇబ్బంది పెట్టొద్దని హెచ్చరించారు. మండుటెండల కాలంలో అవ్వాతాతలకు ముఖ్యమంత్రి జగన్ వెన్నుపోటు పొడిచారని టీడీపీ అధినేత Chandrababu నాయుడు మండిపడ్డారు. పేదల ఇళ్ల వద్దకే వెళ్లి పింఛన్ ఇచ్చే అవకాశం ఉన్నా కావాలని ఇవ్వటం లేదన్నారు. టీడీపీ వచ్చిన తర్వాత పింఛన్ మొత్తానికి 4000కు పెంచుతామని ప్రకటించారు. ప్రస్తుతం 2-3 నెలలు ఎవరైనా తీసుకోకపోయినా తర్వాత వారికి పెన్షన్ మొత్తంలో కలిపి ఇస్తామని తెలిపారు. గ్రామ వార్డు సచివాలయాల్లో 1,30,000 మంది ప్రభుత్వ సిబ్బంది ఉన్నారని, వారి ద్వారా ఒక్క రోజులోనే పెన్షన్ ఇంటింటికి పంపిణీ చేసే అవకాశం ఉన్నప్పటికీ కావాలనే పెన్షన్ పంపిణీ చేయడం లేదన్నారు. టీడీపీ అడ్డుకుంటోందని మోసపూరిత ప్రచారం మొదలుపెట్టారని, వచ్చే ఎన్నికల్లో ఓటమి తప్పదని జగన్కు అర్థమైందని, అందుకే ఫేక్ ప్రచారాలు, కుట్ర రాజకీయాలకు తెరతీశాడని Chandrababu నాయుడు మండిపడ్డారు.